హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రంలో సేకరించబడినటువంటి ఒక శ్లోకాన్ని దాని విశ్లేషణ సహా మీతో పంచుకుంటానండి. చూసే పఠిస్తున్నాను. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేద పాఠం తు విప్రాణాం బ్రహ్మజ్ఞానం తు బ్రాహ్మణాః. ఇది మనం పుట్టుకతో ఎవడైనా సరే, జన్మనా జాయతే శూద్రః, పుట్టుకతో ఎవడైనా శూద్రుడే. కర్మణా జాయతే ద్విజః, వాడి కర్మలతో వాడు ద్విజుడు. నిజానికి బ్రాహ్మణ కులంలో పుట్టిన అందరినీ ద్విజులు అనేస్తారు, జంధ్యం వేసుకుంటారు అంటే ఉపనయనం జరుగుతుంది కాబట్టి. ఉపనయనం జరిగినటువంటి కోమటి వైశ్యులు కూడా ద్విజులు, మరో జన్మ సన్యాసులు ద్విజులు, మరో జన్మ ఎత్తి. నిజానికి ఈ ద్విజ అన్నది అమ్మాయికి ఓణీలు ఇవ్వడము, లేకపోతే స్నాతకం, ఈ అబ్బాయిలకి లుంగి ఇవ్వడం, ఇలాంటి వాటితో చాలా సమాజాల్లో సాంప్రదాయంగా ఒక ఇదిగో వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు అని అంటూ ఒక ఆచారం ఉన్నది. అలాంటిది జరిగితే ద్విజులు అన్నట్టే. అయితే వేద పాఠం తు విప్రాణం, ద్విజుడు, విప్రుడు, బ్రాహ్మణుడు అన్నీ ఒకే కులానికి. ఇప్పుడు రిఫరెన్స్లో అయితే బాపనోళ్ళు, బ్రాహ్మణ కులస్తులు వీళ్ళకు ఉపయోగిస్తున్నారు, కానీ శాస్త్రం అలా చెప్పట్లేదండి. వేద పాఠంతు విప్రాణం, వేదంలో ఎవరైతే కర్మకాండలు లాంటివి నేర్చుకున్నారో, పూజాధికాలు, యజ్ఞయాగాదులు ఇట్లాంటి కర్మకాండ నేర్చుకున్న వాళ్ళు, ఉపాసన కాండ నేర్చుకున్న వాళ్ళు, వీళ్ళు విప్రులు. అయితే బ్రహ్మజ్ఞానంతో బ్రాహ్మణాహ, ఎవరైతే జ్ఞానకాండ నేర్చుకున్నారో, బ్రహ్మ జ్ఞానాన్ని సముపార్జించారో వాళ్ళు బ్రాహ్మణులు. పుట్టుకతో ఎవరైనా శూద్రులే. దీని గురించి చాలా విస్తారంగా మనకి భగవద్గీతలో కూడా విచారణ చేస్తాడు శ్రీకృష్ణ భగవానుడు. ఏ ఏ గుణాలు ఉంటే వాళ్ళు ఏ వర్గానికి, ఏ వర్ణానికి, చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశ అంటూ, ఎవరు శూద్రులు, ఎవరు క్షత్రియులు, ఎవరు బ్రాహ్మణులు, ఎవరు వైశ్యులు, వాళ్ళ గుణాలని బట్టి, ఆ గుణాల రీత్యా వాళ్ళు ఎంచుకునే వృత్తులతో కులాలు. అంటే పొట్ట నింపుకుండే కులాలు, వృత్తి నైపుణ్యం కోసం ఏర్పడినటువంటి కులాలు. చివరికి వృత్తి నైపుణ్యాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. ఎందుకంటే అందరూ వృత్తులు మానేశారు కదా. కుల వృత్తులు చాలా అన్నీ దాదాపు నాశనం అయిపోయినాయి. ఆయా కుల వృత్తుల్లోకి వడ్రంగం దగ్గర నుంచి ప్రతి దానిలోకి హిందూయేతరులు వచ్చేస్తారు. ఎందుకంటే ఈ కుల విద్వేషాలు, కుల రీత్యా నిమ్న భావనలు, అహంకార భావనలు లేదా ఆత్మ న్యూనతా భావనల కారణంగా ఆ కుల వృత్తుల్లోని హిందువులందరూ బయటకు వచ్చేస్తారు, హిందూయేతరుల ఆ వృత్తుల్లోకి వచ్చేసారు. దాంతో ఇప్పుడు వృత్తి నైపుణ్యాల్ని ఒక నేత పనివాడు ఆ వృత్తి నైపుణ్యం తరం నుండి తరానికి సంతరిస్తూ చివరికి అగ్గిపెట్టెలో పెట్టగలిగిన పట్టు వస్త్రాలని నేయగలిగినటువంటి వృత్తి నైపుణ్యాలు. ఒక ప్రక్క పడుకొని నిద్రిస్తుంటే ఇటువైపు గడ్డం గీచేసి మళ్ళీ అటు దొర్లితే అటువైపు గీచేసి పడుకున్న వ్యక్తికి మెలకువ రాకుండా క్షురకర్మ చేయగలిగినటువంటి వృత్తి నైపుణ్యాలు. వడ్రంగం, శిల్పం, వడ్రంగంతో బొమ్మ చేస్తే ఇటు చెవిలో పుల్ల దూరిస్తే ఇటు చెవిలో బయటకు వచ్చేదట. అన్ని వృత్తులు పొట్ట నింపే కుల వృత్తులైనా వృత్తి నైపుణ్యాలు అభివృద్ధి చెందిన అటువంటి కుల వ్యవస్థ చివరికి కేవలం వివాదాల కోసమే రాజకీయంగా రాజ్యాంగ సహితంగా వివాదాలు విద్వేషాలు రేపడం కోసమే నడుస్తూ వర్ణ వ్యవస్థని తృణీకరించి కేవలం కుల వ్యవస్థని పట్టుకుని ద్వేషాలు చిమ్ముకోవడం తప్పితే శాస్త్రమైతే ప్రతి ఒక్కడు పుట్టుకతోనే శూద్రుడు. శూద్ర గుణము, ఆ ఎక్కువ తామసం అది ఉన్న వాళ్ళు సేవా వృత్తులు ఎంచుకుంటారు అని అంటాడు గీతాచార్యుడు. అలాగనంటే ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో ఎవరైతే గుమాస్తాగిరులకి బానిస ఉద్యోగాలకి సిద్ధపడుతున్నారో ఈ లెక్కన సాఫ్ట్వేర్ల దగ్గర నుంచి ఐఏఎస్ల వంటి సెక్రటరీల దాకా బ్యూరోక్రాట్స్, సాఫ్ట్వేర్స్ అని మనం పిలుస్తున్నాం కానీ డబ్బు ఎక్కువ పుచ్చుకోగలుగుతున్నారు గనుక, సంపాదించగలుగుతున్నారు గనక, అంతేగాని వాళ్ళంతా శూద్రుల కిందే లెక్క. క్షత్రియులైతే అవ్వరు, బ్రాహ్మణులు అంతకంటే అవరు, వ్యాపారం చేయట్లేదు కాబట్టి వైశ్యులు అవరు. దేశ సేవ కోసమో దేశ రక్షణ కోసమో, దేశ సేవ కూడా కాదు, దేశ రక్షణ లేదా దేశ పరిపాలన ఇలాంటి వృత్తులు కావు కాబట్టి వాళ్ళు అచ్చంగా శూద్రులే. కాబట్టి వర్ణానికి, కులానికి, గుణశీలాలకి, వృత్తులకి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల్ని లోతుగా పరిశీలిస్తే తప్ప ఈ ద్వంద్వాత్మకమైనటువంటి విషయం సమాజానికి విషమే. పరిశీలించవలసిందిగా మనవి చేస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel. Thank you for watching.